తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన ఇది ఇట్స్ నాట్ అబౌట్ వెండెట్ పగా ప్రతీకారం కాదు కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే అదృష్టవశాత్తి ఈ రోజు వాళ్ళకి లేరు వాళ్ళ కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈ రోజు తప్పించుకొని పారిపోయారు వాళ్ళు వీ హ్యావ్ టు మేక్ దమ్ అకౌంటబుల్ అధ్యక్ష ది హ్యాడ్ బ్రింగ్ దమ్ విత్ అకౌంటబిలిటీ ది టు బి పీనలైజ్ వాళ్ళకి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరఫు నుంచి వారికి తెలియజేస్తున్న అధ్యక్ష దయచేసి వీరిని వీ హ్యాడ్ మినిలైజ్ సార్ వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్ తప్పించుకోవడానికి కుదరదు సార్ లేదంటే రేపు పొద్దున ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ బలం ఇవ్వాలి అంటే ఆపగల మీ వాళ్ళు ఏమంటారు సార్ లోపల మీ చిన్నపాటి కానిస్టేబుల్ అయితే నాకు ఏమనిపిస్తుంది మీరు పెద్దోళ్ళు అయితే వదిలేదు సార్ మమ్మల్ని అయితే పడుకుంటారంట వాళ్ళకి రూలింగ్ కి గవర్నెన్స్ కి అడ్మినిస్ట్రేషన్ కి నైతిక బలం పడుతుంది